హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతోనూ నా అనుభవంతోనూ విస్ మిళితం చేసి మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నానండి. ఈ శ్లోకం సమాజంలో బహుళ ప్రాచుర్యంలో ఉన్నటువంటిదే, చాలామందికి కంఠోపాఠమై ఉన్నటువంటిదే. ఆధ్యాత్మిక సాధనలు చేసే వాళ్ళకి సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం కోటి తీర్థం, వందనం ముక్తిదాయకం. ఇది అందుకనే సాధువులు కాషాయాంబరధారులు కనిపిస్తే ముక్కు మొహం తెలియని వాళ్ళైనా ఓ నమస్కారం చేసి వెళ్తూ ఉంటారు. అది తమకి ముక్తి సాధనం అనుకుని. సాధూనాం అంటే కేవలం కాషాయం వేసుకున్న వాళ్ళు మాత్రమే సాధువులు కాదండి. ఎవరి దగ్గరైతే సత్వగుణం ఉందో వాళ్ళందరూ కూడాను సాధువుల క్రిందే లెక్క. అందుకే ఆవుని కూడా సాధు జంతువు అంటాం. ఎందుకంటే దాని దగ్గర సాధు లక్షణం, ఆ సత్వగుణం ఎక్కువ ఉంటుంది. దాని పాడితో సత్వగుణం వస్తుంది. దాని పేడ ఎరువులతో పండించిన పంటతో కూడాను అది స్వీకరించిన వాడికి ఆ ఆహారాన్ని సత్వగుణం వస్తుంది. అంటే అహం కలగనటువంటి జ్ఞానం వస్తుంది. అటువంటిది సమాజానికి హితం కాబట్టి ఆవు పాడి, ఆవి ఆవు ఎరువు, సేంద్రియ ఎరువు, గోజాతిది వాడమంటారు. అలాగాక మాంసం తింటే తామసమే వస్తుంది. బంగారు గుడ్లు పెట్టే బాతుని కోసుకు తినడం ఎలాంటిదో గోజాతిని కోసుకొని తినడం అలాంటిది. దాని జీవిత కాలం అది మనకి మేలు చేస్తూ ఉంటుంది, సత్వగుణాన్ని ఇస్తుంది. సమాజంలో ఎక్కువ సత్వగుణం ఉంటే ఆ సమాజం ఘర్షణ రహిత రాహిత్యంతో, ద్వేష రాహిత్యంతో, ప్రేమతో ఉంటుంది గనక. అలాగా సాధు గుణం అంటే సత్వగుణం ఉండి ఎవరైతే జ్ఞాన సాధకులు, ప్రేమ పూర్ణులు అవుతారో వాళ్ళు సాధువులు. అలాంటి వాళ్ళని చూసినంత మాత్రాన సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం. వాళ్ళని స్పర్శిస్తే, పాదాలు పట్టుకోను ఇలా ఏమైనా సరే వాళ్ళని స్పర్శించడం, సాధారణంగా వాళ్ళు స్పర్శించనివ్వరు. నేనైతే నాకు కొంత కష్టంగానే అనిపిస్తుందండి. నేను నేనే వాళ్ళకి నమస్కరిస్తాను, నన్ను ముట్టుకోవద్దనే అంటాను. నా శరీరం స్పర్శని గర్హిస్తుంది. దాన్నే కాదు, నేను చాలా వస్తువుల్ని ముట్టుకోను. ఇది నా అహం అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ ఇష్టం. నాకు నిందలు విమర్శలు ఏవి పట్టవు. లమ్లు ముమ్లు అంటేనే పట్టవు. ఇంకా అహం అంటే అహం అంటారు, అజ్ఞానం అంటారు, సవా లక్ష అంటారు, ఆ బిరుదులన్నీ వాళ్ళవే. Let them. కాబట్టి ఇక స్పర్శనం పాపనాశనం.
భాషణం కోటి తీర్థం. కోటి తీర్థాల్లో స్నానం చేస్తే, వాటిని సేవిస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యము వాళ్ళతో భాషిస్తే వస్తుంది. ఇది అక్షరంగా తీసుకుంటారండి, భావంగా తీసుకోవాలి. వాళ్ళతో సాధు లక్షణం ఉన్న వాళ్ళతో భా భాషణ చేస్తే, మాట్లాడితే ఎంతో కొంత మనకు కూడా అంటుకుంటుంది. అందుకే సజ్జన సాంగత్యాన్ని అత్తరు షాపుకు వెళ్ళడం లాంటిది అంటారు రామకృష్ణ పరమహంసల వారు. ఎందుకంటే అత్తరు షాపుకు వెళ్తే మనం కొనకపోయినా ఎంతో కొంత పీలుస్తాం. అతడు మనకి ఆ దుకాణదారు టెస్ట్ చేయడానికి చేతి మీద ఇంత రాస్తాడు, మనకి అది వాసన చూసుకుంటాం. ఒకవేళ కొనకుండా వెనక్కొచ్చినా కూడా ఆ సువాసన పరిమళపు అనుభవం మనకి కలుగుతుంది. అలాగే దుర్జన సాంగత్యం ఎలాంటిదంటే కాలుతున్న కట్టె ముట్టుకుంటే కాలు గాయం అవుతుంది, చేతులు తగలబడతాయి, పోనీ ఆరిపోయిందనుకున్నా మసన్న అంటుకుంటుంది. కాబట్టి దుర్జన సాంగత్యాన్ని త్యజించు, సజ్జన సాంగత్యాన్ని భజించు అని పెద్దలు మనకి చెప్తారు. కాబట్టి వాళ్ళతో మాట్లాడితే పుణ్యం వచ్చేస్తుంది, కోటి తీర్థాల్లో చేసిన స్నానం చేసిన పుణ్యం వస్తుంది, తీర్థం గ్రహించిన పుణ్యం వస్తుంది అనుకుంటే అది మూర్ఖత్వమే. ఎందుకంటే పాప పుణ్యాలు కూడా మనల్ని బంధించే గొలుసులే, వాటితో వచ్చే స్వర్గ నరకాలు కూడా అశాశ్వతాలే. జ్ఞానమే లక్ష్యంగా ఉండాలి. అది మాత్రమే మనిషినైనా, మానవ జాతినైనా, సమాజాన్నైనా, రాష్ట్రాలు, దేశాలు, గ్రామాలు వేటినైనా కాపాడేది జ్ఞానమే, సౌకర్యపరిచేది కూడా జ్ఞానమే. ఇక తర్వాతది వందనం ముక్తిదాయకం. బాప్రే, కొంతమంది ఆధ్యాత్మిక ప్రవచనాలు వినడానికి వస్తారండి, ఆ గోడలకి చేరబడి నిద్రపోతారు. ఇళ్లల్లో ఆ కోడళ్ళ గోలలు పడలేక వచ్చి ఇక్కడ ఓ మూడు రోజులు భోజనం పెడతారు, హ్యాపీగా అన్ని సౌకర్యాలు ఇస్తారనుకుని వచ్చేవాళ్ళు కూడా నూటికి ఎనభై శాతం ఉంటారు. ఏమీ అర్థం కాదు, వింటే కదా ముందు అర్థం కావడానికి. కానీ పాద నమస్కారాలకు మాత్రం ఎగబడతారు, అలా చేసేస్తే చాలు పుణ్యం వస్తుంది అనుకుని. ఎందుకంటే ఈ ప్రవచకులు కూడా మీరు తెలిసి చేసినా తెలియక చే చేసినా మీ అకౌంట్లో ఇన్ని టన్నుల పుణ్యం పడుతుంది, లేకపోతే ఇన్ని టన్నుల పాపం పడుతుంది అంటే పుణ్యక్షేత్రాలకి ఉరుకుతున్నారే జనాలు. అలా సమాజం అంతా ఉరికించబడి భావం తీసుకోకుండా, భావం జ్ఞానం కేవలం భాష తీసుకొని కర్మఠులై ఉండడం. నా అనుభవం ఒకటి చెప్తానండి. ఒక పది గంటలు ప్రయాణించి నేను ఒక మారుమూల పల్లెకి బస్సులు ఆటోలు మారి చివరికి ఒక పల్లెకి వెళ్ళాను. ఏ ఆశ్రమం ఇప్పుడు నాకు గుర్తు లేదు. పది గంటలు, అందున రైల్లో కూడా కాదు, బస్సుల్లో వెళ్ళాను. సో వాష్రూమ్ లభ్యత సరిగా లేక చాలాసేపు నేను లఘుశంకని ఓర్చుకుని, వాష్రూమ్ నీడ్ని ఓర్చుకుని చేరాను. అక్కడికి చేరగానే ఆశ్రమానికి అప్పటి వరకు వేరే వారి ప్రవచనంలో ఉన్నారో లేకపోతే గీతా పారాయణలో ఉన్నారో పొలోమని అందరూ వచ్చేసి నా కాళ్ళకి నమస్కారం క్యూలో. నేను మొత్తుకున్నాను, దేహం మురికిగా ఉంది, పది గంటలు ప్రయాణం చేసి వచ్చాను, అమ్మ నన్ను వాష్రూమ్కి వెళ్ళండి నీయండి, ముందు స్నానం చేయాలి అంటే వాళ్ళ పుణ్యం. ఆ తర్వాత ఎవరెవరికి ఎక్కడెక్కడికి వెళ్ళిపోవాల్సిన షెడ్యూల్ ఉందో, టిఫిన్ పెడితే వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి వరుస పెట్టి ఆ నిర్వాహకులేమో వాళ్ళని అదిలించరు, అమ్మా అని చెప్పరు. నేను ఇక చివరికి కొంత కోపం ఓర్వలే ఓర్చుకోలేకపోతుంది దేహం, కొంచెం గట్టిగానే చెప్పాను, అమ్మా నేను వాష్రూమ్కి వెళ్ళాలి, ముందు దీనికి వెళ్ళాలి, విడిచిపెట్టండి నన్ను, మీ పుణ్యం తగలయ్యా అని గట్టిగా మందలిస్తే అప్పుడు నిర్వాహకులు, అప్పటికి వాళ్ళేం కదల్లా, ఆ నిర్వాహకులు అమ్మ కదలండి, అమ్మ ఉంటారు కదా స్నానం చేసి వచ్చాక నమస్కరింతురు కానీ దర్శనం చేసుకుంది కానీ కదలండి కదలండి అని వాళ్ళనందరినీ కొంచెం కదలదీస్తే అప్పుడు నేను ఉరికాను వాష్రూమ్కి. ఎదుటి వ్యక్తి సౌకర్యాన్ని, వారి శాంతి సుఖాల్ని కూడా, వాళ్ళ అసౌకర్యాల్ని, ఇబ్బందుల్ని కూడా పట్టించుకోకుండా మేము నమస్కారం చేసుకుంటాం, మాకు పుణ్యము మాకు ముక్తి అనుకుంటే ముక్తి పుణ్యము రాదయ్యా బాబు, పాపం వస్తుంది. ఆ ఎదుటి సాధువుని హింసించిన పాపం. ఇది పుణ్యపు పరుగుకి ధనం కోసం పరుగు పెట్టేవాడు ఎంత స్వార్థపరుడో అంతకంటే రెట్టింపు స్వార్థం ఆ పుణ్యం కోసం పరిగెత్తేవాడి దగ్గర ఉంటుంది. దానం కూడా వాడు నిష్కామంగా ఏమి ఇవ్వడు. ఇచ్చిన పది రూపాయలకి వంద రూపాయల పబ్లిసిటీ ఇచ్చుకుంటాడు, వెయ్యి రూపాయల పుణ్యాన్ని ఆశిస్తాడు. కామ్యక కర్మ ఇచ్చేది బంధనమే తప్ప ముక్తి ఎప్పటికీ ఉండదు. కాబట్టి ఈ శ్లోకాన్ని కేవలం వల్లించేసి ఏదో ఆ కనిపిస్తే ఆ పుణ్యం అనుకోవడం, ఇట్లా ఇట్లా అనేసుకోవడం, లేకపోతే నమస్కారం చేస్తే పాదాభివందనం చేస్తే ఏదో ముక్తి వచ్చేస్తుంది అనుకుంటే అది భ్రమ అండి. సాధన లేకుండా, జ్ఞానం సముపార్జించకుండా పుణ్యం అన్నది రాదు. శంకరాచార్యుల వారు దాన్ని ని విస్పష్టంగా నిష్కర్షగా చెప్పారు. కాబట్టి సాధకులారా, చెక్ your self. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. జ్ఞాన ప్రచారం కోసం, అవగాహన కోసం, మానవ జాతి ప్రకృతి యొక్క ప్రతీకారానికి ప్రభావితమై నాశనం కాకుండా ఉండేందుకోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో ఈ కుట్రల గురించి తెలుసుకోవడమే యుద్ధ విజయానికి సాధనం కాబట్టి ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రి పుత్రులందరినీ, సామాన్యులందరినీ కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.